Oh my dear girls, dear boys, dear madams, గురు బ్రహ్మలారా,
కొంచెం ఉందనే వేయొచ్చా అని అన్నారు. అప్పుడే sir మీ కింద నేను ఉంటాను, మీరు చేయగలిగిన సహాయం చేయండి సార్ అన్నాను. ఆ రోజు వారు బ్యాంకు తరఫున మన విద్యార్థులందరికీ బ్యాంక్ అకౌంట్లకి హెల్ప్ చేశారు.
ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిసి.
ఇంకా ముందు కూడా చేస్తామన్నారు. అదేవిధంగా విద్యార్థులకి ప్యాడ్స్ అవి తప్పనిసరిగా ఇస్తామని.
చేయూతనిస్తున్నటువంటి వాసవి క్లబ్ మెంబర్స్ అంటే వాళ్ళ పేర్లు అందరికీ నాకు తెలియదు కాబట్టి వచ్చి ఇచ్చినటువంటి వాళ్ళందరికీ ప్రతి వాళ్ళకి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం. చిన్నారి బాలబాలికలకు అందరికీ కూడా నా యొక్క ఆశీస్సులు. అప్పుడు ఒక మాట చెప్పాడు. ఆయన ఏమని చెప్పాడంటే, నేను అందంగా ఉండకపోవచ్చు, నేను నా ద్వారా సహాయం పొందినటువంటి వారికి నా చేయి అందంగా కనపడింది అని చెప్పాడు. ఒకసారి ఆలోచించండి, నేను అందంగా ఉండకపోవచ్చు. రాష్ట్రపతిగా చేశాడు, మన భారతదేశానికి రాష్ట్రపతిగా చేశాడు. ఆయన చివరిలో ఆయన జరిగిపోయే రోజుల్లో అంటే ఆయన కోరిక ఏంటంటే పాపం పాఠాలు చదువుతా చదువుతానే జరిగిపోవాలని ఆయన కోరిక. అదేవిధంగానే పాఠాలు చదువుతానే ఐఐటి ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఖరగ్పూర్ లో పాఠాలు చదువుతా చదువుతానే ఆయనకి ఇష్టమైనటువంటి డ్రెస్ బ్లూ డ్రెస్ లోనే ఆయన హార్ట్ అటాక్ తోటి అక్కడ జరిగిపోవడం జరిగింది. అంటే చనిపోయి పెద్దవాళ్ళు కానీ ఎవరికైనా కానీ చనిపోయారు అనలేం, కానీ జరిగిపోవడం జరిగింది. ఆయన చెప్పాడనమాట, ఆయన ఏం సంపాదించుకోవాలి కానీ ప్రజల యొక్క హృదయాల్లో మటుకి సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నాడు పాపం. విద్యార్థుల్లో కానీ మన భారతదేశంలో ఉన్నటువంటి ఎంతో మంది మేధావుల్లో ఆయన సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నాడు. ఆయన కూడా ఎంతో కష్టపడి, అంటే ఆయన కూడా ఎంతో కష్టపడి అని అంటే ఎంత కష్టపడ్డాడు అని అంటే ఆ మద్రాసులో ఉన్నటువంటి, చెన్నైలో నగరంలో ఉన్నటువంటి కడు పేదరికంలో ఉదయాన్నే 4 గంటలకి ఆయనకు సూర్యుడు వస్తాడు. ఉదయం 4 గంటలకి ఆయన జీవన విధానం స్టార్ట్ అయ్యి సైకిల్ తోటి పేపర్లు వేయటం, అక్కడి నుంచి ట్యూషన్కు పోవటం, రామశాస్త్రి గారి దగ్గర ప్రైవేట్ ట్యూషన్కు పోవటం, ఆ నేర్చుకోవటం, అవన్నీ పాఠాలు నేర్చుకొని రావడం. ఆ విధంగా ఆయన ఒక్కొక్క రోజు.
మీ అందరికీ శుభాభినందనలు. వాసవి క్లబ్ ఇక్కడికి వచ్చిందంటే కొద్దిగా సంతోషం వేస్తుంది. ఎందుకంటే గతంలో ఒక 10 years back, 10 సంవత్సరాల కిందట సురేష్ గారు అనుకుంటాను, ఐఎల్టీడీలో పనిచేస్తాడు. వాళ్ళు ఈ క్లబ్బు అదే మీ డిజిగ్నేషన్ అంటే ఐడియా లేదు. వాళ్ళు డీల్ చేసేటప్పుడు ఒక సంవత్సరం పాటు ఈ పాఠశాలలో జనవరి 26, ఆగస్టు 15, చిల్డ్రన్స్ డే అన్ని ఫంక్షన్లు అటెండ్ అయ్యేవాళ్ళు. స్కూల్లో జరిగేటటువంటి ప్రతి ఫంక్షన్, యానివర్సరీ డే సహా ఆ టీం అంతా వస్తూ ఉండేది. ఆ సందర్భంలో మనకు ఫైనల్లో వచ్చినటువంటి మార్కులను బట్టి 6th, 7th, 8th, 9th, 10th 5 క్లాసుల పిల్లలకి ఫస్ట్, సెకండ్, థర్డ్ పిల్లలకి గిఫ్ట్లు ఇచ్చారు. ఏం గిఫ్ట్లు అంటే 500, 750, 1000 రూపాయలు డీడీలు ఇచ్చారు అప్పుడు. కాబట్టి అప్పటి ఆ కమిటీకి మీకు కూడా అలాంటి సహాయంతో మా పిల్లలకి అందుబాటులో ఉండాలని కోరుకుంటూ మీకు ఇప్పుడు ఈ పిల్లలకి సహాయపడుతున్నందుకు ధన్యవాదాలు.
చాము చదువులమ్మ చెట్టు నీడలో వీడలేమంటూ వీడుకోలంటూ వెళ్ళిపోతున్నాము చిలిపితనపు చివరి మలుపులో. We miss all the fun, we miss all the joy, we miss you. We miss all the fun, we miss all the joy, we miss you. Note బుక్కులోన రాణికి పంపిన ప్రేమ లేఖలు, సైన్సు ల్యాబులోన శీలపై చల్లిన ఇంకు
అన్ని జ్ఞానేంద్రియాల కన్నా కూడా ముఖ్యమైనది ఏంటి? కన్ను, చూపు ముఖ్యం కదా. అది లేకపోతే మనం ఏమి చేయలేం. కంటి సమస్యలు నిర్లక్ష్యం చేయకూడదు. నేను ఈ మధ్యలో వాటర్ వెళ్ళా ఒక చోటకి. వాటర్ వెళితే అక్కడ ఒక అతను పొలంలో పనిచేస్తూ ఉన్నాడు. పనిచేస్తూ ఉంటే ఒడ్ల కింద పడ్డది కంట్లో, దాన్ని అట్లా నలిపాడు. ఆ పై పొర మొత్తం పాడైపోయి ఇదైపోయింది. ఇప్పటికే అది మొత్తం కానీ మొత్తం ఇది డ్యామేజ్ అయిపోయింది. ఆ చూపు పోతుంది ఇక. ఇప్పటికే దగ్గర దగ్గరగా 70% పోయింది చూపు కంటిది. అదే చూడండి, కంటి సమస్యల్ని కానీ కంటి వీటిని కానీ మనం అశ్రద్ధ చేయకూడదు. ఖచ్చితంగా నలపకుండా వాటర్తో ఇరిగేట్ చేసుకొని ముందుగా వెళ్ళి ఖచ్చితంగా డాక్టర్ని కలవాలి. అది ఇంకోటి, దీన్నే మనం అంటాం prevention is better than cure అని కదా. చేతులు కాలే కాకలు పట్టుకొని ఏడ్చకం. చిన్న సమస్య వచ్చింది అని అంటే మనం ఇమ్మీడియట్ గా దానికి సంబంధించి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి చూపించుకోవడం ఉత్తమం. అప్పుడు మనం ప్రతిదీ కూడా మంచిగా ఉంటది. ఇంకొకటి ఏంటంటే మేనరికపు వివాహాలు. ఈ మేనరికపు వివాహాలు అనేవి చేసుకోకూడదు. చేసుకున్నట్లయితే 99% కొంచెం ప్రాబ్లమ్స్ మనకు కనిపించని అయినా సరే ప్రాబ్లమ్స్ అనేవి ఎంటర్ అయ్యి ప్రతి ఒక్కరికి కూడా కంటి చూపు కానీ, లేదంటే అప్పుడు జీన్స్ లో ఇంటర్నల్ గా ప్రాబ్లం కానీ కొంతమందికి ఇట్లా ఏదై ఉంటది. అందుకని మేనరికపు వివాహాలు చేసుకోకూడదు. అట్లా చేసుకున్నట్లయితే కొంచెం అంతర్భుక్తం పిల్లలు పుట్టడం కానీ ఇట్లా ఉంటాయి. ఇప్పుడు మీకు ఇక్కడ స్కూల్లో గుడ్డు పాలు ఇవి ఇస్తున్నారు కదా, గుడ్డు చిక్కీలు ఇవన్నీ మంచి ప్రోటీన్ ఫుడ్ అది.
మారుతుంది. వినండి చెప్పేది.
బాబు మనకి పెద్దవాళ్ళు చెప్తుంటారు కదా, బీపీ ఎంత ఉన్నది అంత ఉన్నది అని. ఎంత ఉంటది? 80/120 ఉంటది. మనకి ఈ కంటికి కూడా బీపీ ఉంటది. దాన్ని ఏమంటారు? ఉన్న ఒత్తిడి ఎంత ఉండాలి అంటే 14 నుంచి 20 లోపల మాత్రమే ఉండాలి. దానికి ఎక్కువ ఉన్న ప్రాబ్లమే, మరీ తక్కువ ఉన్నా కానీ చూపు పోయే ప్రాబ్లం ఎక్కువ. దానికి ఎక్కువ ఉన్నా కనుక మనం దేన్ని నష్టపోతాం? మనం నష్టపోయేది దేన్ని? మనం నష్టపోయేది కంటి చూపుని కోల్పోతాం. ఓకేనా? కంటి చూపుని మనం కోల్పోతాం. కంటి చూపుని కూడా ఏ విధంగా కోల్పోతాము? ఈ గ్లకోమా అనేది ఎంటర్ అయింది అని అంటే మనకి ఒకవేళ కానీ ఒక ఇంట్లో ఎవరికైనా సరే గ్లకోమా ఉన్నది అని అంటే ఆ గ్లకోమా ఉన్న పేషెంట్స్ సంబంధించి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఖచ్చితంగా కంటి పరీక్షలు చేయించుకోవాలి. కంటి పరీక్షలు అంటే కంటి పరీక్షలే కాదు, అది ప్రెజరు, ఇంట్రా ఐఓపి ప్రెజర్ ఉంటుంది. ఖచ్చితంగా కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ ప్రెజర్ ఎంత ఉన్నదండి మాకు చూడండి, మా ఇంట్లో ఒకళ్ళకి గ్లకోమా ఉన్నది, మాకు ఎంత ఉన్నా మాకు ఆ ప్రాబ్లం ఉన్నదా లేదా అనేది తెలుస్తుంది మనకి. ఓకేనా? అది మాత్రం మనం ఖచ్చితంగా గమనించాలి.